తెలంగాణ రాష్ట్ర గీతంపై MRPS అధ్యక్షులు manda krishna madiga కీలక వ్యాఖ్యలు చేశారు. అందెశ్రీ రాసిన గీతాన్ని మార్చి సారం లేకుండా చేశారని మండిపడ్డారు. కొత్త గీతాన్ని తెలంగాణ సమాజం ఆమోదించదన్నారు. సమ్మక్క, సారక్క, కుమురం భీం పేర్లను తొలగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మందకృష్ణ రాష్ట్ర చిహ్నం నుంచి కాకతీయ తోరణాన్ని ఎందుకు తొలగిస్తున్నారంటూ ప్రశ్నించారు. సమ్మక్క సారక్కను కాకతీయులు చంపితే గిరిజనులను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్ కాదా అని నిలదీశారు మందకృష్ణ.
చార్మినార్ని ఎందుకు తొలగించాలని నిర్ణయం తీసుకున్నావు? అది కరెక్టే అవుతే మరి ఈ పాటలు కూడా ఉన్నది కదా, అది కరెక్ట్ అవుతే ఈ పాటలు కూడా ఉన్నది కదా. పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండరగండడు కుమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప. అంటే ఇది ఉన్నది కదా, కాకతీయ కళాప్రభ ఏది ఇదే కదా, కాంతిరేఖ రామప్ప. మరి ఇప్పుడు అది ఎందుకు తిరస్కరిస్తున్నావు? చార్మినార్ని ఎందుకు లేకుండా చేశావు? అది మనకు ఎవరు కట్టించిన దానికంటే అది మనకు వారసత్వ సంపదగా నిలబడ్డది కదా. కాకతీయుల గురించి మాట్లాడితే ఏం మాట్లాడినావు? ఓకే, చర్చ జరగాల్సిందే. కాకతీయుల గురించి మాట్లాడుతూ ఏం మాట్లాడావు? ఏమన్నాడంటే రేవంత్ రెడ్డి గారు, కాకతీయులను అంటే పరిపాలకులను సమ్మక్క సారలక్కలను చంపిన రాజులుగానే చూస్తా అన్నాడు అతను. రుద్రమాదేవిని వాళ్ళను ఎట్లా చూస్తా అన్నాడు? సమ్మక్కలను సారలక్కలను చంపిన రాజులుగానే చూస్తాను అన్నాడు. రాజులుగానే చూస్తాను అన్నాడు. నేను ఒక విషయం గుర్తు చేస్తున్నా, కాకతీయ పాలకులు సమ్మక్క సారలక్కలను ఇంకో కొంతమందిని భౌతికంగా చంపారు. నువ్వు ఇప్పుడు పాటలో లేకుండా నువ్వు కూడా చంపినావు కదా. మరి నువ్వు వాళ్ళు భౌతికంగా చంపితే పాటలు లేకుండా నువ్వు కూడా చంపావు. ఇంకో విషయం జవాబు చెప్పాలా? రైట్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.